Welcome to Maruthi Jewellery family members. ఈరోజు వీడియోలో మిరియాల గొలుసు కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. కాస్ట్ ఎంత పడుతుంది, సైజ్ ఎంత ఉంది, మిరియాల గొలుసులో ఏమేమి మోడల్స్ ఉన్నాయి అన్ని వీడియోలో క్లారిటీగా నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ మిరియాల గొలుసు అయితే 1000 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. 26 ఇంచెస్ అయితే వస్తుంది, 26 అంగుళాలు. వేసుకుంటే అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. బంగారం అంటే బంగారమే చూడండి, బంగారంలో చేయించుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. ఇందులోనే మోడల్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి 28 అంగుళాలండి, 28 ఇంచెస్, 1200, 1200 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటుంది. వేసుకుంటే అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. సేమ్ డిజైన్లోనే 36 ఇంచెస్ అండి, 36 అంగుళాలు. కాస్ట్ అయితే 1300, 1300 ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. వేసుకుంటే అయితే ఇంత లెంత్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, నేను వేసుకుని అయితే చూపిస్తున్నాను, చాలా బాగుంటుంది. అచ్చం బంగారం అంటే బంగారమే ఫ్రెండ్స్. ఈ మిరియాల గొలుసు అయితే 26 ఇంచెస్ అండి, 26 అంగుళాలు, 4 వరుసలు, 4 లైన్స్, 1200, 1200 అండి ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇలా రెండు బిళ్ళలు అయితే వస్తాయి. ఏ ఏజ్ వాళ్ళైనా వేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. ఇది 3 వరుసలు మిరియాల గొలుసు, 3 లైన్స్, 800, 800 ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. వేసుకుంటే అయితే ఇలా ఉంటుంది, సింపుల్గా ఏ ఏజ్ వాళ్ళైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది గోల్డ్ లాగా. ఇంకొక మిరియాల గొలుసు వచ్చేసి మీడియం సైజ్ బాల్స్ అండి. పెండెంట్ అయితే కొంచెం పెద్దగా ఉంటుంది, చాలా బాగుంటుంది. 28 ఇంచెస్, 30 ఇంచెస్ అయితే వస్తుంది. 36 అంగుళాలు, 30, 28 అంగుళాలు. డిజైన్ బట్టి కాస్ట్ అయితే ఉంది ఇందులో. ఇప్పుడు నేను చూపిస్తున్న అయితే 2100, 2100, 30 ఇంచులు, 30 ఇంచెస్ అండి. చాలా బాగుంది చూడండి, నేను వేసుకుని అయితే చూపిస్తున్నాను. ఇంకొక మిరియాల గొలుసు వచ్చేసి 36 ఇంచెస్ అండి, 36 అంగుళాలు, 6 వరుసలు, 6 లైన్స్ అయితే వస్తుంది. ఇది పూజారులు, స్వాములు, అక్క వాళ్ళు వేసుకుంటున్నారు. వేసుకుంటే అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. ఈ అన్ని మిరియాల గొలుసుకి ఒక్క నాను పెట్టుకుంటే చాలు ఫ్రెండ్స్, మస్తు సెట్ అవుతుంది గోల్డ్ లాగా. చూడండి, నేను నాను పెట్టుకుని అయితే చూపిస్తాను. కొంచెం బంగారం అంటే బంగారం లాగానే ఉంటుంది. ఈ నాను కాస్ట్ అయితే 1050 అండి, 1050 రూపాయలు ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఎంత బాగుంది కదా, అన్నిటికీ మ్యాచ్ అవుతుంది. ఒక్క నాను పెట్టుకుంటే అన్ని మిరియాల గొలుసులకు మస్తు మ్యాచ్ అవుతుంది ఫ్రెండ్స్. నేను చిన్నది వేసుకొని చూపిస్తాను, నేను హైట్ తక్కువ ఉంటా కాబట్టి కొంచెం చిన్నది వేసుకుంటాను.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో నాను. పెద్దవాళ్ళకి తెలియట్లేదు అంటున్నారు అమ్మమ్మలు నానమ్మలు. మీ పిల్లలకు చెప్పండి. మా వాట్సాప్ నెంబర్ పైన ఉంటుంది. వాట్సాప్కి హాయ్ పెడితే గ్రూప్ లింక్ పంపిస్తాము. గ్రూప్లో జాయిన్ అయితే ఫోటోలు వస్తాయి. మీరు అడ్రస్ పెడితే మేము ఛార్జ్ చెప్తాము. ఛార్జ్ చెప్పిన తర్వాత గూగుల్ పే అయినా ఫోన్పే అయినా మీ పిల్లలతో వేపియండి, మీ ఇంటికి కొరియర్ చేస్తాం. అందరు సపోర్ట్ చేయండి. Thank you.